24 విషయం చేసిరా? తొందరగా, కొబ్బరికాయ పెట్టినాను. నాయకుడు రారా? ఏర్పాటు చేసుకొని ప్రెస్ క్లబ్ ద్వారా ప్రభుత్వం నుంచి ప్రజలకు ఒక వారధిగా ప్రతి సమస్యను వెలికి తీసి, నిప్పులాంటి నిజాలను వెలికి చూసి, కింది స్థాయి అట్టడుగు వర్గాలకు ప్రభుత్వ ఫలాలు అందే విధంగా మీ పత్రికలన్నీ కృషి చేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రతి వారికి ఒక సొసైటీగా ఏర్పాటు చేసుకొని వాళ్ళ సమస్యలు కానీ, అవసరమైతే ప్రజలకు అవసరమయ్యే ప్రతి ఒక్క విషయాన్ని మీ పత్రికల ద్వారా వెలుగు చూపించే మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం తరఫున మీకు అన్ని విధాల ప్రెస్ మిత్రులకు రావాల్సిన ఫలాలతో పాటు ఇక్కడ మోటకొండూరులో ప్లాట్ల సమస్య అతి త్వరగానే ఇక్కడ ఎండీ గారు, ఎంఆర్ఓ గారి సహకారంతో తప్పకుండా తీరుస్తానని మాటిస్తూ, మీరు ఎంత ఐక్యతగా ఉండి ప్రజలకు ఇంకా కూడా చేరువగా ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి ప్రతి ఫలాన్ని చేరవేర్చే దాంట్లో మీ పాత్ర ఎంతో ఉంటది. ఈ ప్రజాప్రభుత్వంలో లబ్ధిదారులు కూడా నేను అక్కడక్కడ చెప్తుంటా, ప్రతి మండలంలో మీరు గ్రామాల్లో తిరుగుతుంటారు, మీకు ఎన్నో దృశ్యాలు, ఎన్నో సమస్యలు మీ దృష్టికి వస్తాయి. మీ ద్వారా కూడా మా ప్రభుత్వానికి కొన్ని సమస్యలు తీర్చే అవకాశం ఇలా మంచి ఒక వేదికగా ఈ మీడియా మిత్రులు ప్రయత్నం చేస్తున్నందుకు వాళ్ళ కృషికి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఎక్కడైతే ఏ సమస్య ఉందో నా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా నాతో సాధ్యమైంది, నాతోటి అవసరమైతే మంత్రి గారితో కానీ ముఖ్యమంత్రితో కూడా ఈ ప్రాంతాన్ని మీ అందరి సహాయ సహకారాలతోటి అభివృద్ధి చేస్తానని మాటిస్తూ ఇవాళ మోటకొండూరు ప్రెస్ క్లబ్ ను ప్రారంభించుకోవడం సంతోషం. దీనిలో పాల్గొన్నటువంటి జిల్లా, రాష్ట్ర, మండల నాయకులు, గ్రామ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.